Puppy Creations.
Hello అందరికీ, నేనైతే ఈరోజు ఫ్రూట్ సలాడ్ చేయబోతున్నా. మా పిల్లలు అయితే ఈవినింగ్ వచ్చే వరకు ఏదైనా మాకు స్పెషల్ చేయాలి మమ్మీ అని చెప్పేసి వెళ్ళిర్రు. అందుకోసమనే ఫ్రూట్ సలాడ్ చేద్దాం అనుకున్నా నేనైతే. అందుకోసం చెర్రీస్, యాపిల్స్, దానిమ్మ, జీడిపప్పు ఇవన్నీ రెడీ చేసుకున్నా. యాపిల్స్ ముందుగా కడిగి నీట్గా పెట్టేసుకొని యాపిల్స్ కట్ చేసుకున్నా. యాపిల్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, అట్లయితేనే బాగుంటాయి. చాలా చిన్నగా కట్ చేసుకోవాలి, పక్కకు పెట్టుకోవాలి. దానిమ్మనైతే ఇక ఫస్ట్ మనం పైన ఇలా తీసేసి మధ్యలో తీసేసి సైడ్కి ఇలా ఘాట్లు పెట్టేసుకున్నాం అనుకోండి, అన్ని సైడ్లలో ఘాట్లు పెట్టేసుకొని ఇలా ఓపెన్ చేసేస్తే నీట్గా వస్తుంది దానిమ్మ. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఒక్క గింజ కూడా ఖరాబ్ కాదు. ఇలా అన్ని దానిమ్మలు కూడా ఒలిసేసుకొని పక్కన పెట్టుకోవాలి మనం. దానిమ్మ అయితే నేను ఒలిచిన చాలాసేపు, కానీ దీనికి టైం పడుతుంది అంతేగాని చాలా సింపుల్ చేయడం అయితే చాలా సింపుల్. ఈ ఫ్రూట్స్ అన్నీ రెడీ చేసుకొని ఇవన్నీ చేసుకోవడం ఒక్కటే కష్టం, అంతేగాని మిగతా చాలా ఈజీ ప్రాసెస్ అయితే మాత్రం చాలా సింపుల్గా ఉంటుంది, ఎవరైనా చేయొచ్చు. పిల్లలు డైలీ ఫ్రూట్స్ పెడితే ఫ్రూట్స్ అయినా అంటారు కాబట్టి ఇలా కొంచెం ఏదో వెరైటీగా చేస్తూ అలా పెడుతూ ఉంటే టేస్టీగా తింటారు. కానీ డైరెక్ట్ ఫ్రూట్ తిన్నంత వాల్యూ అయితే ఇందులో ఉండదు. డైరెక్ట్ ఫ్రూట్ తినడమే మంచిది, కానీ వాళ్ళకు డైలీ తింటుంటే బోర్గా అనిపిస్తుంది కాబట్టి ఇలా ఫ్రూట్స్ అలా లాంటివి చేసి అప్పుడప్పుడు అయితే ఇలా ఇస్తూ ఉండాలి, అలా అయితే తింటారు వాళ్ళు. ఇప్పుడు నెక్స్ట్ అయితే దానిమ్మ అయిపోయింది, యాపిల్ కట్ చేసిన అన్నీ పక్కకు పెట్టేసుకున్నా, సరిపోతాయి అనిపించింది నాకైతే ముక్కలు. ఇప్పుడైతే చెర్రీస్ కూడా ఉన్నాయి. చెర్రీస్ కట్ చేసి చిన్న చిన్న పీసెస్ లాగానే చేస్తున్నా, అవి కూడా చిన్న చిన్న పీసెస్ లాగా చేస్తేనే బాగుంటాయి. అందులో కట్ చేసి పెడుతున్నా పక్కకైతే. ఫ్రూట్స్ కట్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ జీడిపప్పు కూడా వేద్దాం అనుకుంటున్నా. జీడిపప్పు అయితే ఇలా కట్ చేసిన, ఇలా రావట్లేదు అనేసి రోట్లో దంచిన. ఇలా ఈజీగా అనిపించింది నాకైతే. చాకుతో కట్ చేసి అన్ని ముక్కలు కింద పడిపోతున్నాయి. ఇలా అయితే చాలా సింపుల్గా అనిపించింది. 2 మినిట్స్లో అయిపోయింది. అన్ని జీడిపప్పులు ఇలా గట్టిగా దంచకూడదు, కొంచెం మెత్తగా కొంచెం కాగానే ఇలా పలుకులు పలుకులా ఉంచి ఇలా దంచుకొని పక్కకు పెట్టేసుకుంటే అయిపోతుంది. మంచిగా అనిపించింది నాకైతే. ఇలా ఇలా అన్నీ రెడీ చేసుకున్నాం మొత్తం. జీడిపప్పు, దానిమ్మ, యాపిల్, చెర్రీస్. నేను వేసింది అయితే ఇగో కస్టర్డ్ పౌడర్ అయితే ఇది నేను తీసుకుంది అయితే స్ట్రాబెర్రీ ఫ్లేవర్. ఇదైతే ప్రస్తుతం మా ఇంట్లో ఉంది, ఇదైతే తీసుకున్నా. దీంట్లో వెనీలా చాలా రకాల ఫ్లేవర్స్ ఉంటాయి. నాకైతే ఇప్పుడు స్ట్రాబెర్రీ ఫ్లేవర్తో, మా అమ్మాయికి అయితే పింక్ కలర్ కావాలి కాబట్టి స్ట్రాబెర్రీ ఫ్లేవర్ తోటే చేస్తున్నా నేనైతే. స్మెల్ అయితే సూపర్ వస్తుంది, కలుపుతుంటేనే సూపర్ అనిపించింది, బాగుంది. స్ట్రాబెర్రీ ఫ్లేవర్ వస్తుంది, బాగుంది స్మెల్ మాత్రం అసలు బాగా. ఇలా పాలు వేసి కలుపుకోవాలి. కలుపుకొని మనం స్టవ్ ముట్టించి ఇలా పాలు వేడి చేసుకోవాలి. ఇలా వేడవుతూ ఉంటాయి. ఇలా వేడవుతున్నప్పుడు మా ఇంటి పక్క అమ్మాయి కంటే స్ట్రాబెర్రీ స్మెల్ వచ్చిందంట. చత్రిక అనే అమ్మాయి వచ్చింది. ఎలా వచ్చిందమ్మా నీకు స్మెల్, ఇట్రా ఏం స్మెల్ వచ్చింది అనేసి నేను అడుగుతున్నా. అమ్మాయి అంటే ఊరికి వెళ్ళి వచ్చిందంటే చైను పాపడి బిళ్ళ బాగుందని చూస్తున్నా. పాలు బాగా మసిలిన తర్వాత మనం చక్కెర వేసుకుందాము. ఫస్ట్ అయితే వాళ్ళ అన్నయ్య వీళ్ళందరూ ఊరికి పోయి వచ్చినా అని చెప్తుంది. నేను చూడండి పిల్లలతో అయితే టైం స్పెండ్ చేయడం చాలా ఇష్టం నాకైతే, వాళ్ళతో ఫుల్ ఫన్నీగా అనిపిస్తుంది. ఇప్పుడు నేను వాళ్ళతో అన్నా కదా, ఈ పైకి బనానా వేస్తే ఇలా కిందికి ముక్కలు వస్తాయిరా అని చెప్పిన, అమ్మాయి నవ్వుతుంది. ఇప్పుడు నెక్స్ట్ అయితే చక్కెర వేసుకుందాం పాలల్లో. పాలల్లో చక్కెర వేసుకుంటే మా ఆయన చక్కెర వేసిన తర్వాత వీడియో తీసిండు.
అయితే ఇప్పుడు పాలైతే ఇలా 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 కింద పోయాలి ఫ్రెండ్స్ అని చెప్తుండే మా ఆయన మాత్రం. నన్ను ఏ పని చేసినా ఎక్కిరిస్తాడు బాగా. వీళ్ళైతే మాత్రం ఇక మిక్సింగ్ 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 అని పాడుతున్నారు పాట మాత్రం వీళ్ళందరూ. ఇప్పుడు ఇది కలుపుకొని బాగా కలుపుకోవాలి, చిక్కగా అయ్యే వరకు కలుపుకోవాలి. కలుపుతూ ఉండాలి, మీగడ కట్టకుండా కలుపుతూ ఉండాలి. కొంచెం చిక్కగా ఇలా కన్సిస్టెన్సీ చిక్కగా వచ్చినాక ఇక 2 అవర్స్ ఇలా చల్లారబెట్టుకోవాలి ఫస్ట్ బయట అయితే. అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి, మీగడ కడుతుంది లేకపోతే. ఇలా కలుపుతూ ఉండాలి. చల్లారితే ఫ్యాన్ వేసి పెట్టిన నేనైతే మాత్రం. ఇప్పుడు కొంచెం చల్లారినాక జీడిపప్పు వేసుకోవాలి, జీడిపప్పు వేసుకోవాలి. మనమైతే ఉన్న జీడిపప్పు అంతా దంచుకున్నాం కదా, అదైతే వేసేసి కలిపేసిన. ఇంకా కాసేపు చల్లారుతాయి అనేసి పక్కకు పెట్టేసిన. ఇంకొక బాగా చల్లారినాయి. ఫుల్గా చల్లారిన తర్వాత ఏం చేసిన అంటే బనానా వేసేసిన. దాంట్లో దానిమ్మ గింజలు, బనానా, చెర్రీస్, దానిమ్మ గింజలు, చెర్రీస్, బనానా, యాపిల్స్ అన్నీ వేసేసుకుందాం. అన్నీ వేసేసుకున్నాక మీ దగ్గర ఇంకేమైనా ఫ్రూట్స్ ఉన్నా వేసేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నేను ఇవి వేసుకున్నా, కానీ మీ దగ్గర ఇంకా వేరే ఫ్రూట్స్ ఉన్నా వేసేసుకోవచ్చు. చెర్రీస్ వేస్తే సూపర్ కలరే అనిపిస్తుంది, అదైతే చూడ్డానికైతే సూపర్ ఉంది. టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కానీ చూడ్డానికైతే మాత్రం సూపర్గా కనిపిస్తుంది. ఇక దీన్ని కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న ఫ్రిడ్జ్ చాలా హైలో ఉందనేసి కొంచెం తగ్గించి పెట్టేసా. మా పిల్లలు అయితే వచ్చిర్రు సాయంత్రం, వచ్చి రాగానే అడిగిర్రు, మమ్మీ మాకు స్పెషల్ చేసినవా లేదా, చేసినవా లేదా అనేసి అడిగిర్రు. వాళ్ళకైతే చూపించిన, వాళ్ళైతే సూపర్ అన్నారు. వాళ్ళు తొందర పెట్టు మమ్మీ, తొందర పెట్టు మమ్మీ అని అందరు గిన్నెలు తెచ్చుకున్నారు, రెడీలో పెట్టుకున్నారు. నేనైతే వాళ్ళకి వేసి ఇస్తున్నా అందరికీ. సరే అండి, ఇక బాయ్.